కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ పొత్తూరి విజయలక్ష్మి గారు రాసిన సగటు ఇల్లాలి స్వగతం. సింహాసనంలా ఉన్న ఎర్రటి మొకమల్ సోఫాలో సుఖాసీనురాలనయ్యాను. దర్జాగా కూర్చుని వెండి కప్పుతో కాఫీ తాగుతూ మహారాణిలా కూర్చున్నాను. నా పక్కన ఉన్న సోఫాలో కూర్చున్నారు మా శ్రీవారు, పిల్లలు. నాకు పొగడ్తలు గిట్టవని ఎన్నిసార్లు చెప్పినా వినరు. నీలాంటి భార్య దొరకడం నా పూర్వజన్మ సుకృతం అంటూ మా ఆయన, నీ వంటి తల్లి కడుపున జన్మించడం మా అదృష్టం అంటూ పిల్లలు ఒకటే గోల చేసేస్తున్నారు. అమ్మగారు అంటూ వచ్చింది మా పని మనిషి. కళకళ్లాడిపోతూ నవ్వుతూ ప్రసన్నంగా ఉంది. చిటికెలో పని ముగించింది. ఇక వెళ్ళు అన్నా వినలేదు. ఇప్పుడే వెళ్ళి ఏం చేస్తాం, ఇంకేమైనా పని చెప్పండి అంటూ కాళ్ళ వెళ్ళ పడితే దయతలిచి బియ్యం పప్పులు బాగు చేయించాను. ఇంకా పని చెప్పు, ఇంకా పని చెప్పు అని ప్రాణం తీసేస్తుంటే కసిరి పంపించేశాను. అంతలోనే మా టైలర్ వచ్చాడు. నాకు ఆశ్చర్యం వేసింది. గురువారం నాడు ఇస్తానన్నాడు బట్టలు, ఇవాళ ఇంకా మంగళవారమే. ఆ మాటే అడిగాను. వినయంగా నవ్వాడు. ముందు జాగ్రత్త కోసం అలా చెప్తాం, పనైపోయింది, పట్టుకొచ్చేశాను, సరిగ్గా ఉన్నాయో లేదో చూడండి అన్నాడు. వేసుకొని చూశాను, బ్రహ్మాండంగా కుదిరాయి. ఆ మాటే చెప్తే ఆనందించి డబ్బు తీసుకుని నమస్కారం పెట్టి వెళ్ళిపోయాడు. స్నానం ముగించాను. నాకేం చీకా చింత, పనేమీ లేదు. అందుకే దర్జాగా కారపూస తింటూ టీవీ ముందు కూర్చున్నాను. వీపు మీద ఫెడీమని తగిలింది. అదిరిపడి లేచాను. ఏమిటా మొద్దు నిద్ర, బెల్లు మోగుతుంటే వినిపించలేదు అంటూ విసుక్కున్నారు ఆయన. చెవులు చిల్లులు పడేలా మోగుతోంది కాలింగ్ బెల్. నిద్ర మత్తు వదిలిపోయింది. ఆదరా బాదరా లేచి వంటింట్లోకి పరిగెట్టి గిన్నె తీసుకుని తలుపు తెరిచాను. ఎదురుగా పాలవాడు తుమతుమలాడుతున్నాడు. ఎంతసేపమ్మా, ఎంతసేపటికి బయటికి రావి? మీ ఒక్క ఇల్లేనా నాకు? ఆలస్యమైతే అందరూ నన్ను దుమ్మెత్తిపోస్తారు. ఇంటింటి ముందర ఇలా పడిగాపులు పడాలంటే నా వల్ల కాదు. రేపటి నుండి ఒకేసారి బెల్లు కొడతాను. తలుపు తీస్తే సరి, లేదా నా దోవని నేను పోతాను, మళ్ళీ నన్ను అనకండి అన్నాడు. ఏమైనా అంటే పౌరుషం పొడుచుకు వస్తుంది, ఎదురు సమాధానం చెప్తాడు. ఉసూరుమనిపించింది నాకు. పొద్దున్నే మంగళవాయిద్యం వింటే రోజంతా మంగళప్రదంగా గడుస్తుంది అనేది మా అమ్మమ్మ. మంగళవాయిద్యం లేకపోతే పీడాపోయింది. అదేం కర్మో, నిద్రలేస్తూనే చివాట్లతో మొదలవుతుంది నా దినచర్య. పాలు తీసుకొని వంటింట్లోకి వెళ్ళి నడుం బిగించి రంగంలోకి దిగాను. హాల్లోంచి 100 కుక్కలు 1000 గాడిదలు ఒకేసారి అరిచిన శబ్దం వచ్చింది. పిల్లలు లేచారు. సౌండ్ సిస్టంలో హై వాల్యూమ్తో వెస్ట్రన్ మ్యూజిక్ పెడతాడు పుత్రుడు. టీవీ తారాస్థాయిలో పెట్టుకుంటుంది పుత్రిక. ఇద్దరినీ కసిరి కాస్త సౌండ్ తగ్గించేలా చేశాను.
పేపర్ వచ్చిందా అంటూ బెడ్రూమ్లోంచి కేక వినిపించింది. వాకిట్లోకి పరిగెట్టాను. ఏడుపొచ్చినంత పనైంది. యథాప్రకారం తడి నేల మీద పడి ఉంది న్యూస్ పేపరు. మా పని మనిషి తెల్లవారగానే వచ్చి వాకిలి కడిగి ముగ్గు వేసి వెళ్ళిపోతుంది. అది అలా వెళ్ళగానే వస్తాడు పేపర్ కుర్రాడు. సైకిల్ దిక్కుండానే పేపరు విసిరేసి వెళ్ళిపోతాడు. ఆ పేపరు కాస్త గాలిపటంలా ఎగురుకుంటూ వచ్చి తడి నేల మీద పడుతుంది. అలా విసరకు నాయనా, గోడ మీద పెట్టు అని 1,250 సార్లు బతిమాలుకున్నాను. నాకెలా కుదురుతుంది? ప్రతి ఇంటి ముందు సైకిల్ దిగి స్టాండ్ వేసి పేపర్ పడేయాలంటే బోల్డంత టైం వేస్ట్. మీకు ఇబ్బందిగా ఉంటే నేను వచ్చే టైంకి వాకిట్లో నిలబడితే విసరగానే పట్టుకోండి అంటూ సమాధానం చెప్తాడు. తడి పేపర్ తీసుకువెళ్ళి ఇస్త్రీ పెట్టె ప్లగ్ పెట్టి జాగ్రత్తగా ఇస్త్రీ చేశాను. తడిపోయి పెళపెళ్లాడింది పేపరు. వరుస క్రమంలో మడత పెట్టి తీసుకువెళ్ళి ఆయనకు అందించాను. వంటింట్లోకి వెళ్ళి కాఫీ టిఫిన్లు తయారు చేశాను. అందరినీ డైనింగ్ టేబుల్ దగ్గరికి పిలిచాను. ఇడ్లీ పచ్చడి చూసి మా పిల్లలు మొహాలు మార్చుకున్నారు. అది మా ఇంట్లో అలవాటే. ఇడ్లీ, దోశ, ఉప్మా వగైరాలు చేస్తే మా పిల్లలకి నచ్చదు. ఏమిటమ్మా ఈ పురాతనం వంటలు అంటూ సనుగుతారు. వాళ్ళకి బ్రెడ్, బటరు, నూడిల్స్, కట్లెట్స్ కావాలి. పోనీలే అని చేస్తే ఆయనకి చిరాకు. ఏమిటో లండన్లో పుట్టి ప్యారిస్లో పెరిగినట్టు కాంటినెంటల్ బ్రేక్ఫాస్ట్లు నువ్వును అంటారు. అందరికీ ఆనందం కలిగించాలంటే రెండు రకాలు చేయాలి. పోనీ నేను కింద మీద పడి చేయాలనుకున్నా బడ్జెట్ అంగీకరించదు. అందుకని వంతుల వారీగా అక్షింతలు వేయించుకుంటూ ఉంటాను. టిఫిన్లు ముగించి ఎవరి దోవన వాళ్ళు వెళ్ళారు. అంతలోనే వచ్చింది మా పని మనిషి. ఏమిటమ్మా గిన్నెలు ఇంకా బయటపడేయలేదు అంటూ నిలదీసింది. ఆవిడగారు వచ్చేసరికి గిన్నెలు బయటపడేసి వాటి నిండా నీళ్లు పోసి ఉంచాలి. లేకపోతే కడిగిన గిన్నెల్లో నిన్నటి కూర, మొన్నటి పచ్చడి భద్రంగా ఉంటాయి. అదేమిటంటే గిన్నెలు ఎండిపోయాయి, నేనేం చేయను అంటూ ఎదురు ప్రశ్న వేస్తుంది. హడావిడిలో గిన్నెలు బయట వేయటం మర్చిపోయాను. గిన్నెల్లో నీళ్లు పోసి పెట్టండి, ఈలోగా ఇల్లు చిమ్మి బట్టలు ఉతుకుతాను అంటూ చీపురు తీసుకుని హాల్లోకి వెళ్ళింది. పిల్లలు టీవీ ఆపలేదు. ఏదో సినిమా వస్తుంది. కురుక్షేత్ర మహాసంగ్రామంలో అశ్వత్థామ హతః అనే మాట ధర్మరాజు నోట విని ద్రోణాచార్యుడైనా ఒక్క క్షణం ఆగి అస్త్రసన్యాసం చేశాడేమో గాని మా పని మనిషి మాత్రం ఆలస్యం కూడా చేయదు. సినిమా కానీ పాటలు కానీ చూసిందో ఠకామని అస్త్రసన్యాసం చేసేస్తుంది. చీపురు అవతల పారేసి టీవీ ముందు కూర్చుంది. ఉసూరుమనిపించింది నా ప్రాణం. అసలైనా వేళ్లపాళ్ల లేకుండా అస్తమానం సినిమాలు వేయాలనే ఆలోచన ఎవరికి వచ్చిందో గాని వాణ్ణి గుండేసి కాల్చాలి.
గంటసేపు నిరాటంకంగా సినిమా చూసి ఒళ్ళు విరుచుకుంటూ లేచింది. గడియారం చూసి కెవ్వుమంది. అయ్యో బాబోయ్, ఆలస్యం అయిపోయింది, మళ్ళీ క్యారేజీలు తీసుకువెళ్ళాలి అంటూ ఆదరాబాదరాగా 2 నిమిషాల్లో అంట్లు తోమేసింది. బట్టలు సబ్బులో ముంచి ఈ పూటకు మీరు జాడించుకోండి అంది. ఏమైనా అంటే బట్టల మాట అలా ఉంచి నన్ను జాడించేస్తుంది. ఈసురోమని బట్టలు ఉతికి స్నానం చేసి తయారై తలుపు తాళం పెట్టి బయలుదేరాను. బోలెడు పనులున్నాయి. కరెంటు బిల్లు కట్టి బ్యాంకుకు వెళ్ళి కూరలు కొనుక్కొని టైలర్ దగ్గరికి వెళ్ళాను. ఆ టైలరు మా ఏరియాలో బాగా పేరున్నవాడు. షాపు కిటకిటలాడుతూ ఉంది. బట్టలు బాగానే కుడతాడు కానీ మీ లెక్కేమిటి అన్నట్టుంటాడు. పావుగంట పడిగాపులు పడ్డాక రసీదు తీసుకుని జాకెట్లు వెతికి తీసుకొచ్చాడు. చూడగానే గుండె ఠారుమంది. సాదాసీదాగా కుట్టమని ఇచ్చిన బట్టతో కుచ్చులు పువ్వులు పెట్టి కుట్టిపడేశాడు. ఒళ్ళు మండిపోయింది. ఏమిటిది అని ఖచ్చితంగా అడిగాను. అలా జరగడానికి వీల్లేదే అంటూ సనుక్కుంటూ ఖాతా పుస్తకం చూశాడు. నంబర్ తారుమారైంది. కుట్టుకూలు ఇవ్వద్దులేండి అన్నాడు ఉదారంగా. ఒక్క జాకెట్టు బట్ట 80 రూపాయలు. నిక్షేపం లాంటి 2 బట్టలు తగలబెట్టి పైగా మాట వరుసకి పొరపాటయిందని చెప్పి నన్ను నా కర్మానికి వదిలేసి వేరే వాళ్ళతో మాట్లాడుతున్నాడు. ఏం చేయను, ఏమని మాట్లాడను? ఇక ముందు నీకు బట్టలు ఇవ్వను అంటూ బెదిరించగలను. అంతే నేను చేయగలిగింది. మహారాజులా మానే, శతకోటి లింగాల్లో నువ్వు బోల్లింగానివి, నువ్వు మానేసినంత మాత్రాన నా వ్యాపారం మూలపడుతుందా అంటాడు. నా కడుపులో మండినా అది అక్షర సత్యం. విదేశాల్లో వ్యాపారస్తులు కస్టమర్ is God అనే సూక్తిని పాటించి గౌరవిస్తారట. దేవుళ్ళా చూడకపోతే మానే, కనీసం సాటి మనిషిగానైనా చూస్తే చాలు. ఆ రోజులు ఎప్పుడొస్తాయో. బయట పనులు చక్కబెట్టుకుని ఇంటికి వచ్చేసరికి వాకిట్లో సైకిల్ ఉంది. ఎవరా అని చూశాను. కార్పెంటర్. భలే సంతోషం వేసింది. మా సోఫా కొని 3 ఏళ్లయింది. అదేదో కొత్త ఫ్యాషన్ అని పాతది మార్చి ఇది కొన్నాం. మెత్తగా ఉండి కింద కాళ్లకి బదులు చక్రాలున్నాయి. కొన్న 6 నెలలకే చక్రాలు ఊడిపోవడం మొదలైంది. మేకులు కొట్టి కొన్నాళ్ళు రిపేర్ చేశాం. అయినా లాభం లేకపోయింది. ప్రస్తుతం 3 చక్రాలు విరిగిపోయాయి. కలియుగంలో ధర్మదేవతల ఒంటికాల మీద నిలబడి ఉంది మా సోఫా. మిగిలిన 3 వైపులు ఇటుకలు పెట్టాం. ఎవరైనా అతిథులు వచ్చి సోఫాలో కూర్చోగానే నా మొహం మాడిపోతుంది. ఇటుకలు అటు ఇటు జరిగి వాళ్ళెక్కడ కింద పడతారో అని నా భయం. వచ్చిన వాళ్లకు ఈ కథంతా తెలియదు కదా. కాఫీ నీళ్లు పోయాల్సి వచ్చి మొహం మార్చుకుంటోంది ఈవిడ అనుకుంటారేమోనని మరీ భయం.
ఈ బాధ పడలేక రిపేర్ చేయించాలని బడ్జెట్ వేసి మా ఆయన చేత డబ్బు శాంక్షన్ చేయించుకున్నాను. కార్పెంటర్ని పిలుచుకొచ్చాను. చక్రాలు పీకి కాళ్ళు పెడతానన్నాడు. 300 అవుతుందన్నాడు. బేరమాడి 250కి ఒప్పించాను. 100 అడ్వాన్స్ తీసుకుని వెళ్ళాడు. అదే పోత, మళ్ళీ రాలేదు. మండలం రోజులుగా అతడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉన్నాను. ఇప్పటికి కనికరించాడు. పెద్ద పెద్ద ఆర్డర్లు బోలెడున్నాయి, చిన్న పనులు చేసే తీరిక లేదు. అయినా మాటిచ్చాను కాబట్టి వచ్చాను. పని మొదలుపెట్టి 2 గంటల్లోగా ముగిస్తాను అన్నాడు. మహద్భాగ్యం అన్నాను. తలనొప్పిగా ఉంది, కొంచెం టీ ఇవ్వండి అన్నాడు. అలాగే అంటూ వంటగదిలోకి వెళ్ళాను. టీ కప్పుతో తిరిగి వచ్చేసరికి ఎదురుగా కనిపించిన దృశ్యం చూసి కళ్ళు తిరిగాయి. ప్రమాదంలో కూలిపోయిన విమానంలా బోర్లా పడుంది సోఫా. హిరణ్యకశిపుణ్ణి చీల్చి చెండాడిన నరసింహావతారంలా నిలబడి ఉన్నాడు కార్పెంటరు. ఏమిటిది, ఎందుకిలా పీకి పెట్టావు అన్నాను గట్టిగా. ఏం చేయను, రిపేర్ చేద్దామని చూస్తే వీలైతేనా, లోపలంతా డొల్ల. దీన్ని అమ్మినవాడు దొంగ వెధవ, కొన్నవాడు తెలివి తక్కువ దద్దమ్మ అన్నాడు. నాకు ఆశ్చర్యం వేసింది. సోఫా కొన్నప్పుడు ఆ కొట్టువాడు స్థిరాస్తులతో పాటు ఇదో చరాస్తిగా తరతరాలు అనుభవిస్తారు అన్నాడు. ఆ మాటే చెప్తే కార్పెంటరు కడుపు పట్టుకుని నవ్వాడు. చూస్తూనే ఉన్నారుగా దీని నాణ్యత. అయినా అమ్మేవాడు లక్ష కబుర్లు చెప్తాడు, కొనేవాడికి వివేకం ఉండాలి అంటూ సుత్తి తీసుకుని సోఫా మీద బాదాడు. తట్టడు చెత్త రాలింది. చూసారా ఎలా పుచ్చిపోయిందో చెక్క. ఏమైనా గట్టిగా మాట్లాడితే స్ప్రింగులు పీచు కూడా పీకి పెడతాడేమోనని భయం వేసింది. మరిప్పుడు ఏమిటి చేయడం అని అడిగాను. టీ తాగుతూ సోఫాని అన్ని కోణాల నుండి పరీక్షగా చూశాడు. ఆ తరువాత చిన్న సైజు ఉపన్యాసం ఇచ్చాడు. లెక్క ప్రకారం ఈ సోఫాని వెంటనే అవతల పారేయాలని, కాకపోతే తాను చాలా గొప్ప పనివాడు కావడం వల్ల దాన్ని బాగుచేసి మరో 4-5 ఏళ్లు కాళ్ల మీద నిలబెట్టగలడని, దానికోసం ఒక 500 ఖర్చు అవుతుందని సారాంశం. ఏడుపొక్కటే తక్కువ నాకు. అసలే మా ఇంటి ఫైనాన్షియల్ పొజిషన్ అంతంత మాత్రం, ఎప్పుడూ లోటులోనే నడుస్తుంది వ్యవహారం. మోస్ట్ మిస్మేనేజ్మెంట్ నీది. నీకు నీ పిల్లలకి ఎంత ఇచ్చినా చాలదు, ఎదురింటి ఇల్లాలని చూడు అంటూ మా ఆయన అక్షింతలు వేస్తూనే ఉంటారు. మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు అసలే పీకల దాకా ఖర్చుల్లో మునిగిపోయి నేను ఏడుస్తుంటే ఇదొక అదనపు ఖర్చు. ఏడ్చినా ఏం ప్రయోజనం, ఎవడొచ్చి ఆదుకుంటాడు? అందుకే ధైర్యం తెచ్చుకొని ఆలోచించాను. జటాయువులాగా పడి ఉన్న సోఫాని అలా వదిలేయలేను, బాగు చేయించడం అనివార్యం. ఆ చేయించేదేదో ఇతని చేత చేయిస్తే తిప్పట అయినా తగ్గుతుంది. అందుకని సరే అన్నాను. 400 ఇవ్వండి, సామాన్లు కొనుక్కురావాలి అన్నాడు. పచ్చి వెలక్కాయ గొంతున పడ్డట్టయింది నాకు.
డబ్బులిస్తే అదే పోతపోయి నెల దాకా తిరిగి రాడేమో అనే భయం. ఇవ్వనంటే ఆ సోఫాని అర్ధాంతరంగా వదిలేసి పర్మనెంట్గా పోతాడేమోనని భయం. కాసేపు తర్జన భర్జన పడి దేవుడి మీద భారం వేసి డబ్బులు తెచ్చిచ్చాను. పనులన్నీ పక్కన పెట్టి నారదుల్లా భగవన్నామస్మరణ చేసుకుంటూ గుమ్మంలోనే కూర్చున్నాను. అదృష్టం బావుంది. గంటలోనే వచ్చాడు కార్పెంటర్. పని పూర్తి చేశాడు. గుండె నిండా ఊపిరి పీల్చుకున్నాను. నా పరిస్థితికి నాకే జాలి వేస్తూ ఉంటుంది. సగటు ఇల్లాలిగా తెల్లవారి లేస్తే వివిధ వృత్తుల వారితో పని ఉంటుంది. అందరికీ నేనే లోకువ. డబ్బులిచ్చుకుంటూ వారి చుట్టూ ప్రదక్షిణలు చేయాలంటే ప్రాణం చివుక్కుమంటుంది. వాళ్ళ చిరాకులు పరాకులు భరించాలంటే చచ్చే చావుగా ఉంటుంది. అసలు ఈ పద్ధతి మారిపోవాలి. మన సమాజంలో ఏదో డిగ్రీ దాకా చదువుకుని పెళ్లి చేసుకుని ఇళ్లాళ్ళుగా గడిపే అమ్మాయిలు కోకొల్లలు. అటువంటి వారి కోసం కొత్త రకం విద్యా విధానం ప్రవేశపెట్టాలి. Newton's law of motion, quality analysis గృహిణికి ఏం ఉపయోగం? బాటనీ జువాలజీలు ఏం ఉద్ధరిస్తాయి? ఈ చదువులు, ఈ డిగ్రీలు చదువుకుని ఉద్యోగం చేసుకునే వారికి ఉపయోగిస్తాయి. నాలాంటి వారి కోసం వేరే రకం సిలబస్ ఉండాలి. ఏదో ఇంగ్లీషు లెక్కలు అవసరార్థం నేర్పించి ఆ తరువాత వంట, కుట్టుపని, కరెంటు పరికరాల రిపేరీ పని, వడ్రంగి, తగుమాత్రం తాపీ పని వగైరాలు నేర్పించాలి. వంట వస్తే మామూలు పాస్, కుట్టు పని కూడా బాగా నేర్చుకుంటే సెకండ్ క్లాస్, వడ్రంగం, కరెంటు పనులు, పంపులు బాగు చేయడం, తాపీ మేస్త్రీ పని కూడా వస్తే ఫస్ట్ క్లాస్. వీటన్నిటితో పాటు మగపిల్లలకి, పిల్లలకి హెయిర్ డ్రెస్సింగ్ కూడా చేయడం వస్తే డిస్టింక్షన్. ఇలా ఏర్పాటు చేసి డిగ్రీలు ఇస్తే ఉత్తరోత్తరంగా ఉపయోగంగా ఉంటుంది. క్షణం తీరిక లేదు, దమ్మిడి ఆదాయం లేదు అన్నట్టు కాలక్షేపం చేసే గృహిణులకు ఎవరి మీద ఆధారపడకుండా స్వయం శక్తితో బతకగలదు అని తెలిస్తే కాస్త గౌరవం కూడా పెరుగుతుంది. ఏదో నాడు ఏ మహానుభావుడికో మంచి బుద్ధి పుట్టకపోదు. ముందు ముందు నాలాంటి సగటు ఇళ్లాల జీవితాలు కూడా వెలిగిపోకపోవు. అందాక తీరిక దొరికినప్పుడల్లా నిద్రపోయి కమ్మని కలలు కనడమే శరణ్యం. కథ ప్రపంచంలోని శ్రోతలు పొత్తూరి విజయలక్ష్మి గారి రచన ఆనందమే అందం కథా సంకలనం నుండి సగటు ఇల్లాలి స్వగతం కథ విన్నారు. ఈ కథను కథా ప్రపంచం శ్రోతలకు వినిపించడానికి అనుమతి ఇచ్చిన పొత్తూరి విజయలక్ష్మి గారికి ధన్యవాదాలు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.